Welcome to City Luxettipet Daily News. మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట పట్టణంలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థి ఆత్మహత్య. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం, పట్టణంలోని గోదావరి రోడ్డుకు చెందిన పందిరి అశ్విత స్థానిక ప్రైవేట్ కళాశాలలో ఇంటర్ మొదటి సంవత్సరం చదివి పరీక్షలు రాసింది. కానీ ప్రాక్టికల్ పరీక్షలకు అటెండ్ కాలేదు. దీంతో నిన్న ఫలితాలు వెలువడిన తర్వాత ఫెయిల్ అయ్యింది. దీంతో మనస్తాపం చెంది ఈ రోజు ఉదయం ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని మృతి చెందింది. మృతురాలు తల్లి కూడా సంవత్సర క్రితం మృతి చెందడంతో వారి కుటుంబంలో విషాద ఛాయలు నెలకొన్నాయి. మృతురాలు తండ్రి ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు.
ఈరోజు ఉదయం లక్షెట్టిపేట పిఎస్ పరిధిలో ఈ యొక్క అమ్మాయి పందిరి అశ్విత, ఈమెది గోదావరి రోడ్డు. ఈమె ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ మొన్న రాసింది. దానికి సంబంధించిన ఫలితాలు రావడంతో అమ్మాయి ఫెయిల్ అయిందనే మనస్తాపంతో ఈరోజు ఉదయం ఉరివేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి మా విచారణలో తేలింది ఏంటంటే, ఈ అమ్మాయి ఈ బైపీసీకి సంబంధించిన inter first year practicals attend కాలేదు. ఆబ్సెంట్ కావడం వల్ల ఫెయిల్ కావడం జరిగింది. దీంతో ఆమె కొంచెం మనస్తాపం చెంది ఈ విధంగా ఉరేసుకొని ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. ఈ సందర్భం దీని మీద కేసు నమోదు చేసి విచారణ జరుపుతున్నాము. పోలీస్ తరపున అందరి విద్యార్థులకు తెలియజేయనిది ఏమంటే, ఎప్పుడైనా కూడా ఈ యొక్క పరీక్షల్లో ఫెయిల్ అయితే ఎప్పుడు కూడా అధైర్యపడద్దు. ఒకవేళ కనుక ఈ ఎగ్జామ్స్ కనుక తప్పిపోయినా మళ్ళీ సప్లిమెంటరీ ఛాన్స్ ఉంటుంది. జీవితంలో ఎన్నో మనకు అవకాశాలు అనేది ఉంటుంది. దాన్ని మనం ఒక ఛాలెంజింగ్గా తీసుకొని ఇంకా మంచిగా ముందుకు పోయి చదువుకొని మనం ఏందనేది మనం ప్రూవ్ చేసుకోవాలి. తల్లిదండ్రులు కూడా ఒకవేళ వాళ్ళ పిల్లలు ఏదన్నా ఫెయిల్ అయితే వాళ్ళను మంచిగా ఆత్మస్థైర్యం నింపేటట్టుగా మాట్లాడాలి తప్ప వాళ్ళను తిట్టడం కానీ అది కానీ చేయకుండా వాళ్ళు కూడా వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళని ఇంకా జీవితంలో వాళ్ళకు ముందుకు పోవడానికి తోడ్పాటుగా ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
ఏం జరిగింది?
లేచింది ఉల్లాకులు బిడ్డ అన్నది, అంత అన్నది, పేరు కానీ అల్లులకు పని చేస్తున్నా, నాకు మరి ఏం చేయాలి ఇంకా?
నిన్నెవరు పాపం
పొద్దుగాల పని చేయండి నడవది. దాన్ని లేపి మంచిగా ఇల్లు అగ్గులు కూర్చున్నా చేస్తాను, నన్ను పొమ్మన్నది. కథ ఈ పని చేసింది అది.
ఏం చదువుకుంటుంది?
ఇప్పుడు ఫస్ట్ ఇయర్ వెళ్ళింది.
పాస్ అయిందా?
పాస్ అయిందో ఇక అదేమన్నా కాక మెడికల్లో అదేమంటే కాదు అన్నది అది.
అన్ని పాస్ అయినాయి. ఇక ప్రాక్టీస్ ఒక అంగులో కాదు, ఒక్కటే రాయమంటే రాయలేదు. దాన్ని నేను దరిద్రం ఉన్నది ఒక అంతే కానీ అన్ని వెళ్ళింది.
రాయలేదు.
అన్ని వెళ్ళిన పిన్ని అని చెప్పి పొద్దున్నాక మేము ఇద్దరం పెళ్ళాం మౌనం పొల దగ్గరనే ఉంది.